నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. దాదాపు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే తెలుగు చదవటం వచ్చినప్పటి నుంచి ఎన్నో పుస్తకాలు చదవడం అయింది. ఆ తర్వాత భగవంతుడి దయ వల్ల, అది భగవతత్వం దయ వల్ల ఏ ఏజ్ ప్రాసెస్లో ఆ ఏజ్కి ఆ పుస్తకం రావడము, లైఫ్ కంఫర్టబుల్గా ఓహో ఇంత నా ఇది ఉందా అనేటువంటి ఒక జ్ఞానం క్లియర్ అవ్వడం జరిగింది. అంటే చెప్పదలుచుకున్నది ఏంటంటే, మహానుభావులు ఏ పుస్తకం రాసినా దేనికి సంబంధించిందైనా కొద్దో గొప్ప వాళ్ళ అనుభవాలు ఉంటాయి. కాకపోతే మనం ఏంటి, మనం చదువుకునేటప్పుడు దాన్ని మనం అంటే ఏరుకోవాలి. మనకు అందులో పనికొచ్చింది ఏమన్నా ఉందా మనం వేసుకోవాలి, పనికిరానిది ఉందా దాన్ని పక్కన పెట్టాలి. అంతే తప్ప దాన్ని మళ్ళీ నెగటివ్గా తీసుకోకూడదు ఏ విషయాన్నైనా సరే. అంటే మొత్తం మన ఉపనిషత్తుల్లో చెప్పిందంతా అదే, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ నమ్మకం ఉంటేనే ఏదైనా మనం చేస్తాము. కాకపోతే ఆ శ్రద్ధ నమ్మకం అనేది పాజిటివ్ ఇష్యూస్ మీద ఉండాలి. అంటే ఏంటి పాజిటివ్ ఇష్యూ అంటే ఏం లేదు, మనని మానసికంగా 4-3 సార్లు ఆలోచన చేసామనుకోండి అది పాజిటివ్ ఇష్యూ కాదు. ఆలోచన లేకుండా స్పాంటేనియస్గా, తర్వాత ఆటోమేటిక్గా, ఎఫర్ట్లెస్గా ఆ పని అయిపోయిందనుకోండి, అది వచ్చి ఇబ్బంది పడేటువంటి విషయం కాదు. అది ఇబ్బంది పెట్టే విషయమా, మంచి విషయమా, చెడ్డ విషయమా అనేది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది తప్ప ఒకళ్ళు చెప్పేది కాదు. అల్టిమేట్గా ఏంటి, చాలాసార్లు విన్నాం ఎవరి ఎక్స్పీరియన్సెస్ ఎవరికి ట్రాన్స్ఫర్ చేయలేము అని. ఇట్లా ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో విషయం ఏంటంటే, మాకన్నీ తెలిసిపోయినాయిలే, ఇంకేం డౌట్స్ లేవులే, మేము ఆల్రెడీ సాధనలోనే ఉన్నాంలే, మాకన్నీ అనేటువంటి ఒక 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 ఫీలింగ్ ఎక్కడో లోపల కొద్దో గొప్ప సాధన చేస్తున్న వాళ్ళందరికీ ఉంటుంది. అటువంటి ఫీలింగ్ను కూడా పటాపంచలు చేసి మనకెక్కడో అంతర్గతంగా ఉన్నటువంటి డౌట్స్ కూడా క్లియర్ చేసేటువంటి వండర్ఫుల్ టెక్స్ట్ త్రిపుర రహస్యం. నేను యాక్చువల్గా భగవద్గీత చదివితే ఇంకా ఏ పుస్తకం కూడా చదవాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక భావం వచ్చింది. కానీ మరి ఎందుకు వచ్చిందో భగవతత్వం దయ వల్ల ఈ పుస్తకం వచ్చింది. ఎంత ఈజీగా మనకున్న, అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ త్రిపుర రహస్యం, ఈ భగవద్గీతతో సహా కొద్దో గొప్ప భగవతత్వం మీద సాధన చేస్తున్నప్పుడు మాత్రమే అవన్నీ గుర్తుంటాయి. లేకపోతే అప్పటికప్పుడు అర్థమవుతుంది, ఒక స్టోరీ లాగా మర్చిపోతాం. ఎప్పుడైతే మన అది అనుభవంలో ఉందో అది 100% ప్రింట్ కొట్టినట్టు గుర్తుంటుంది. ఇప్పుడు ఈ త్రిపుర రహస్యం కూడా ఎవరికి టెక్స్ట్ ఇది, ఎవరైతే నాకు సత్యం కావాలి తెలియాలి అని ఎవరైతే 100% ఆ సాధనలో ప్రాక్టీస్లో ఉంటారో వాళ్ళకి చాలా తేలికగా ఇది కనెక్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. ఇప్పుడు ఏంటి త్రిపుర రహస్యం వచ్చి సృష్టి అంతా ఏంటి, నిరాకారమైనటువంటి భగవతత్వ శక్తి అనండి, అమ్మ శక్తి అనండి, లేకపోతే అబ్సల్యూట్ అనండి, ఇన్ఫినిట్ అనండి, బ్రాహ్మణ్ అనండి, అల్టిమేట్ వాటెవర్ ఏమైనా అవన్నీ పేర్లు, ఒక నిరాకారమైనటువంటి ఒక వండర్ఫుల్ జ్ఞానం. ఆ జ్ఞానం ఉంటేగా సృష్టి జరగాలనే విషయం జరిగేది. జ్ఞానం లేకపోతే ఉట్టి శక్తి వల్ల ఏం సృష్టి జరుగుతుంది? అందుకని ఆ జ్ఞానము శక్తి ఉన్నటువంటి ఆ ఏరియాలో నుంచి సృష్టి ఉండాలనేటువంటి ఒక ఇచ్చ కలిగిన తర్వాత అక్కడ ఈ త్రిపుర రహస్యం ప్రకారం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనపడ్డారు, వచ్చారు. అంటే వచ్చారు అంటే రూపాలుగా కాదు, బ్రహ్మ అంటే సృష్టి చేయడము, ఆ తర్వాత విష్ణుమూర్తి అంటే మెయింటైన్ చేయడము, మళ్ళీ లయం చేసుకోవటం, ఈశ్వర తత్వాలు ఇవన్నీ కూడా మళ్ళీ మనుషులు కాదు, రూపాలు కాదు. అవి వచ్చిన తర్వాత సృష్టి మొదలవడం అయిపోయింది. ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటి, ఆ టైంలోనే ఎంతోమంది ఋషులు, అంటే ఇటు సౌత్ నార్త్ ప్రపంచం మొత్తం రకరకాల ఋషులు, అంటే భౌతిక జీవనంలో మనిషి సంతోషంగా ఎక్కడ దుఃఖపడకుండా ఎలా ఉండాలి అని మనం భౌతిక సుఖం కోసం ఎలా పరిశోధనలు మన బుద్ధిని ఉపయోగించి చేసుకుంటున్నామో అలాగే పరమాత్మ తత్వం విషయాన్ని కూడా అల్టిమేట్గా గ్రహించడానికి బుద్ధిని ఉపయోగించి చేసినవే పరిశోధనలు. బుద్ధి అంటే ఏంటి? ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అంటే ఇంకా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ లీడ్ అయితే జ్ఞానం. అంటే ఆ జ్ఞానస్థితిలో ఉండి మహానుభావులు, జ్ఞానస్థితి అంటే ఒరిజినల్గా ఉన్నది భగవతత్వ సృష్టికి జరిగింది కారణం జ్ఞానమే. వీళ్ళ దగ్గర ఉన్నది అండ్ మన దగ్గర ఉన్నది కూడా జ్ఞానమే. కాకపోతే ఆ జ్ఞానాన్ని కప్పేస్తున్నవి మన ఏమంటారు దాన్ని, మన స్వభావము, మన గుణాలు, మన కోరికలు, మన బుద్ధి, మనసు, మన అహంకారం, ఇవన్నీ కూడా కప్పేసి అసలు విషయాన్ని మనం ఆల్మోస్ట్ ఆల్ మర్చిపోయినాం. కాకపోతే అసలు విషయం ఎక్కడో లేదు, అది మన దగ్గరే ఉంది. కాకపోతే ఏంటి, ఆ మన దగ్గరే ఉన్నటువంటి అసలు విషయాన్ని కనుక్కోవాలి అంటే మనం కూడా అలా తయారు కావాలి. ఆ తయారవడాన్నే ప్యూరిటీ ప్యూరిటీ అన్నారు. ప్యూరిటీ అంటే ఏదో అని కాదు, అంటే నాకు భగవతత్వానికి తేడా లేదు, ఆ సంథింగ్ జ్ఞానాన్ని నేను గ్రహించాలని చేసే డిస్కవరీ ఎప్పుడైతే మొదలైందో అప్పుడు ప్యూరిటీ మొదలైందనమాట. అంటే డిస్కవరీ మొదలవ్వాలంటే, విచారణ మొదలవ్వాలంటే నేను భౌతికంగా సంబంధించిన అన్ని విషయాల్లో నుంచి నా మనసు కొద్దో గొప్ప విడిపడాలి. అంటే ఈ ప్రపంచం అనేది జస్ట్ పెద్ద గొప్పగా చూడాల్సింది కాదు, అలాగే నాది అనేటువంటి నా శరీరాన్ని కూడా గొప్పగా చూడాల్సిన విషయం కాదు అనేటువంటి విషయం మనకు అవగాహనమైనప్పుడు మరి గొప్పగా చూడాల్సిన విషయం ఏంది అంటే మన దగ్గరే ఉన్నటువంటి మన జ్ఞానం, ఈ జ్ఞానాన్ని భగవతత్వ జ్ఞానాన్ని కలపటమే ఒకటవటం. ఇప్పుడు మనం ఏమంటుంటాం, అంతా ఒకటే అంతా ఒకటే అంటావు, ఏంది ఒకటి, నువ్వు అనుభవానికి రాకుండా అది నువ్వు ఎలా చెప్తావని కొంతమంది ప్రశ్నలు వేస్తారు. నిజమే, ఇప్పుడు ఈ పుస్తకంలో అవన్నీ క్లియర్ అవుతాయి. అంటే ఇప్పుడు చెప్పిన దాంట్లో ఈ తల్లి ఎవరు, హేమలేఖ, ఇందులో మళ్ళీ రెండు పాత్రలు సృష్టించాడు. అక్కడ మొట్టమొదటి ఏంటి, ఆ భగవతత్వం, ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారంలో నుంచి వచ్చినటువంటి దత్తాత్రేయుడు అనేటువంటి వాడు మహా ఋషి. ఆ తర్వాత ఆయన కూడా దాన్ని ఏమంటారు, ఆయన కూడా ఒక గురువు. ఆ తర్వాత ఆయన కూడా అవధూత. అలాంటి ఆయన దగ్గరికి నాకు శాంతి లేదు, నేను భూమిని ఎంత జయించాను, ఆ తర్వాత 12 సంవత్సరాల అమ్మవారిని తప్ప ఇంకో ధ్యానం లేకుండా ఉపాసన చేశాను, ఆ తర్వాత బోలెడు యజ్ఞాలు ప్రజల కోసం చేశాను, అయినా నాకు శాంతి రావటం లేదు అని దత్తాత్రేయుడి దగ్గరికి పరశురాముడు వెళ్ళినప్పుడు చెప్తాడు, నీకు రాకపోవడానికి కారణం ఏం లేదయ్యా, నీ దగ్గర సత్సంగం లేదు. అంటే ఏంటి, ఈ భగవతత్వ సాధన చేసినటువంటి మనుషుల యొక్క వైబ్రేషన్స్ నీ దగ్గర లేవు. రెండోది ఏంటి, నాకు భగవతత్వమే కావాలనేటువంటి విచారణ లేదు. నువ్వు ఇప్పటిదాకేంటి నేను చేశాను నేను చేశానని చేస్తున్నావు, చేసినప్పటి నుంచి నీకు అదో ఏదో కొద్దో గొప్ప పొందుతూ ఉంటావు. నువ్వు ఈ పొందుతున్నది వచ్చింది ఏది శాశ్వతంగా ఉండదంతే కదా. భౌతికంగా ఏం పొందినా అల్టిమేట్ అది ఉండనే ఉండదు. ఎన్ని వేల కోట్లైనా ఉండదు, ఎంత మనం గొప్ప పేరు సంపాదించినా ఉండదు. ఎందుకు? అవి ఏవి కూడా డెత్ని ఆపలేవు. ఎంతో పరిశోధనలు చేసిన సైంటిస్టులు కూడా చివరిలో చాలా దుఃఖంతో బాధలతోటే చచ్చిపోయినారు. ఎందుకు? దీని జ్ఞానానికి సంబంధించినటువంటి విచారణ లేదు, భౌతికమే శాశ్వతం అని అనుకున్నారు కాబట్టి. ఎవరైతే లాస్ట్లో గ్రహించారో, ఇప్పుడు ఎందుకు మన చలం ఉన్నాడు కదా, రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు, ఎంత ఘోరమైన మంచి పుస్తకాలే, అంటే మన మనసుని వికాసం చెందించే పుస్తకాలే రాశాడు. ఇందాక చెప్పాను కదా, ప్రతి పుస్తకంలో మనం ఏరుకోవాల్సిన ఉంటాయి. ఆయన ఏరుకునే దాంట్లో కూడా నువ్వు బలహీనరాలివి కదమ్మా, స్త్రీ పురుషులు ఇద్దరు సమానమైనటువంటి విషయం ఆయన మహానుభావుడు ఆయన కాన్సెప్ట్ చేశాడు. అప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని డిఫరెంట్గా తీసుకున్నారు, ఎవరి తత్వానికి తగ్గట్టు వాళ్ళు తీసుకున్నారు, అదంతా డిఫరెంట్ ఇష్యూ. మరి అలాంటి మేధావి కూడా చలం తక్కువ మేధావి కాదు, కొన్ని వందల సంవత్సరాల నాడు ఆ రకంగా ఊహించాలంటే అది తేలికైన పని కాదు. అంటే ఏంటి, దీనికి ఇందులోనే చెప్తున్నాడు త్రిపుర రహస్యంలో ఏంటి, గుడ్డెద్దు చేలో పడ్డట్టు అందరూ గుడ్డి గొర్రె వెనక వెళ్ళిపోతున్నారు, బావిలో కప్పల్లా ఉన్నారు, గాడిదల్లా ఉన్నారు, అలాంటి భాష అంతా ఉపయోగించారు. అంటే ఏంటి, మన బుద్ధిని ఉపయోగించకుండా వరస క్రమంలో వెళుతూ ఉన్నప్పుడంతా కూడా అలాంటి వాళ్ళమేనని చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పిన చలం పొలం అంతా వాళ్ళు మహానుభావులు, ఒకళ్ళు ఆయన ఏదన్నా చెప్పిన ప్రిన్సిపల్ మనకు డిఫరెంట్గా అర్థం అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు డిఫరెంట్గా ఆలోచించారు. ఎవరు, ఇంకోళ్ళు ఎవరు, ఆయన జిడ్డు కృష్ణమూర్తి గారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళదంతా ఒక ఫిలాసఫీ అంటారు. జిడ్డు కృష్ణమూర్తి గారు తర్వాత మళ్ళీ ఎవరు, ఇంకొకళ్ళు ఎవరు, ఆ పేరు మర్చిపోయినాను, జాషువా కాదు, అలాంటి పేరు ఏదో ఉంది చూడండి, ఆయన ఒకడు. ఆ తర్వాత ఈ గురువులు బరువులు అందరూ కూడా డిఫరెంట్గా ఆలోచించిన వాళ్ళే. అంటే ఎక్కడైతే డిఫరెంట్గా ఆలోచిస్తారో అంటే వాళ్ళకు కొంచెం కొద్దో గొప్ప ఇంటెలిజెన్స్ ఉన్నట్టు. మనిషికి కావాల్సింది ఏంటి, ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక కొన్ని వేల పుస్తకాలు చదివి ఉండొచ్చని. అల్టిమేట్ ఏంటి ఇప్పటికి నాకు అర్థమైంది, ఎవరు ఏ పుస్తకంలో చెప్పినా మన ఇంటెలిజెన్స్ని పెంచుకోవాలి. ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, బుద్ధి. ఎందుకు బుద్ధిని పెంచుకోవాలి? భగవత్తత్వంగా వ్యక్తమైనటువంటి ప్రకృతిలో వచ్చింది కూడా జ్ఞానమే. ఆ జ్ఞానంతో పాటు ఉన్నది బుద్ధి. ఈ బుద్ధి కనుక సక్రమంగా ఆలోచిస్తే మనసు సక్రమంగా ఆలోచిస్తుంది, అప్పుడు ఏ టెన్షన్ లేకుండా సక్రమమైన పనులు జరుగుతాయి. బుద్ధి కనుక అజ్ఞానంతో కరప్ట్ అయిందంటే మనసుకు స్థిరం ఉండదు, స్థిరం ఉండదు, కుదురుగా కూర్చోదు, మూఢత్వం, మోహం, అజ్ఞానం, కష్టాలు, కోపాలు, దుఃఖాలు, చెడ్డ పేర్లన్నీ వస్తాయి. అంటే అల్టిమేట్గా ఏంటి, ఈ ఋషులు మహానుభావులు చెప్పిందంతా ఎక్కడో స్వర్గం ఉంది నరకం ఉందని ఆ మహానుభావులు ఎక్కడా అబద్ధం చెప్పలే. పాపం వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళకేదో ఏమంటారే భారతరత్న రావాలనే పిచ్చి కోరికలు లేవు, ఇంకొకటి ఏమీ లేదు. ఆ మహానుభావులు ఉన్నది ఉన్నట్లు చెప్పారబ్బా. ఈ పుస్తకంలో కూడా ఈ కథలను కనుక మనం డీకోడ్ కనుక చేసి అర్థం చేసుకుంటే వండర్ఫుల్ అనమాట. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, సరే నువ్వు విచారణ చెయ్యాలయ్యా, నువ్వు విచారణ ఎందుకు చేయలేకపోతున్నావు అంటే నీకు సత్సంగం లేదు అనేటువంటి విషయంగా ఒక కథ చెప్తాడు. ఏంటి, హేమచూడు అనేటువంటి ఒక రాజు హేమలేఖ అని ఆయనకి ఆమె గురువు జ్ఞాని. ఆమె చెప్తుంది, రాజా నేను చాలా ఆనందంగా ఉన్నాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు కదా అవన్నీ అంటాడు. ఈ అందాలు లేవు, గోంగూర లేదు, నీ మనసు ఒక విషయాన్ని ఊహించి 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 నీ ఇంద్రియాలకి నేను ఈ ఊహను తట్టుకోలేను అనేటువంటి భావం అయినప్పుడు నీకు అన్నీ అద్భుతంగా కనిపిస్తాయి. అట్లా నిజంగా అద్భుతంగా కనపడకూడదు అనుకుంటే అందరికీ ఒకటే నచ్చాలి కదా. ఒకళ్ళకి టీ నచ్చుతుంది, ఒకళ్ళకి కాఫీ నచ్చుతుంది, ఒకళ్ళు చీరలు నచ్చుతాయి, ఒకళ్ళు బంగారాలు నచ్చుతాయి, ఒకళ్ళకి పుస్తకం చదవడం నచ్చుతుంది, ఒకళ్ళు లేదు సినిమాల్లో చూడండి ఒకళ్ళు క్రైమ్ చూస్తాడు, ఒకడు రొమాన్స్ చూస్తారు, ఒకళ్ళు ఇంకోటి చూస్తారు. మరి ఇన్ని రకాలు ఉన్నాయి అంటే కారణం ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి కాదయ్యా, మన మనసు మన బుద్ధి అనేటువంటి విషయం అని చెప్పి సత్సంగంలో నువ్వు ఎలా బెనిఫిట్ అవుతావో అట్లాగే చెడ్డ ఆలోచన చేసినప్పుడు కూడా మనం ఎలా బెనిఫిట్ అవుతామని ఆ సత్సంగం కాని వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అని మన బుద్ధిని ఉపయోగించి ఒక కథ చెప్తాడు. ఏంటి, బుద్ధి వెళ్తుంది, అజ్ఞానంతో కరప్ట్ అవుతుంది, దానికి మోహం వస్తుంది, ఈ మోహానికి అస్థిరుడు అనేటువంటి ఒక మనసు వచ్చి పడతాడు, ఈ మనసుకు చంచలత్వం వస్తుంది, చపలత్వం వస్తుంది, ఆశ వస్తుంది, ఐదు ఇంద్రియాలను కుదురుగా కూర్చొని ఇది మనసు అటు పరిగెత్తి కాసేపు చూద్దాం ఉంటుంది, కాసేపు తింటా ఉంటుంది, కాసేపు మాట్లాడుతూ ఉందని విచ్చలవిడిగా ఇవన్నీ చేస్తుంది. అదంతా అయిపోయిన తర్వాత ఈ ప్రాణం ఉంటుంది, ప్రాణం ఉన్న తర్వాత ఈ ప్రాణము మనసు కలిపి ఏం చేస్తుంది, రకరకాల పురాలను తయారు చేస్తాయి. ఈ లోపల ఉన్నటువంటి మన జ్ఞానం పలకదు, ఉలకదు, పలికేది ఉలికేదంతా బుద్ధి ఇంటెలిజెన్సే. ఈ జ్ఞానం కూర్చొని అంతా చూస్తుంటుంది, వీళ్ళు ఏం చేస్తే వాళ్ళతో పాటు ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. చివరికి తిరిగి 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 ఈ బుద్ధికి మన కథేనబ్బా, బుద్ధికి విసుగొచ్చి ఇంక నా వల్ల కాదు, నేను తిరగలేను, ఈ పిచ్చి కోరికలని ఎన్నిసార్లు తీర్చుకున్నా ఏం లాభం లేదు, సుఖం సుఖం అని పరిగెత్తడమే కానీ సుఖం లేదు, గోంగూర లేదు, వస్తున్నదంతా దుఃఖమేను అనేటువంటి విషయాన్ని గ్రహించి అప్పుడు జ్ఞానంతో కనెక్ట్ అవుతుంది. జ్ఞానం ఎక్కడుంది మళ్ళీ? ఇప్పుడు మన దగ్గర జ్ఞానము, బుద్ధి, మనస్సు, ఈ సంకల్పాలు, వికల్పాలు, చపలాలు, అస్థిరాలు, సుస్థిరాలు, తర్వాత మన శరీరం, మన ప్రాణం అన్నీ కలిసే ఉన్నాయి. ఇది రావడంతో అప్పుడు ఇక కొంచెం దానికి అది దాన్ని ఏమంటుంది, కాస్త సాధన అంటే ఎవరు, సత్సంగం ఎవరు ఉంటారో వాళ్ళని తీసుకుపోయి ఈ జ్ఞానం చూపిస్తే ఈ బుద్ధికి ఇంకా వివేకం వైరాగ్యం వచ్చి ఈ బుద్ధి వెళ్ళి జ్ఞానంతో కనెక్ట్ అయి ఉంటుంది. అంటే అల్టిమేట్ ఏంది ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకుంది, లోపలొకటి లోపల బయట అని పదాలు వాడతారు. ఉన్నది ఒకటే ఒకటే అంటుంటాము. ఏంది దీని అర్థం, దీని అర్థం అనేటువంటి స్ట్రగుల్ ఉంటుంది. ఉన్నది ఒకటే అంటే ఏంటి, అక్కడ నిరాకారంగా ఉన్నటువంటి జ్ఞానము, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానము రెండు ఒకటే. కాకపోతే ఏంది, అది సమిష్టి చైతన్యం. అక్కడ సంస్కారాలు గింస్కారాలు కోరికలు ఏమీ లేవు. ఈ వ్యష్టి చైతన్యంలో బుద్ధి వచ్చి ఈ బుద్ధి బోలెడు కోరికలు తగిలించుకొని ఆ కోరికల వెంట పడి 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 తిరిగి ఎప్పుడో బుద్ధి తెచ్చుకొని అప్పుడు అది కాదు ఇది అని పరిగెడుతూ ఉంటుంది. ఇది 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 వచ్చి ఏంటి అంటే ఏంటి, మనసు అనవసరం విషయాలు కనుక వ్యవహారాలకు కనుక వెళ్లకుండా ఉంటే అది సత్సంగంలో ఉన్నట్టు లెక్క అన్నట్టు చెప్పటం జరిగింది. సరే, ఈ విషయం అయిపోయిన తర్వాత ఈయనకేంటి, ఇంకప్పుడు బంధం అంటే ఏంటి, మోక్షం అంటే చెప్తుంది. ఏంటి బంధం మోక్షము? ఇప్పుడు సత్సంగం అయిపోయిన తర్వాత బంధం మోక్షం అంటే ఏం లేదయా, నువ్వు సరిగా విషయాన్ని అర్థం చేసుకుంటూ కనుక పోతే ఉన్నదంతా ఒకటే శక్తి అనేటువంటి విషయం కనుక చేస్తే ఏది నీకు బంధమో ఏది మోక్షమో. మోక్షం అంటే ఏముంది, ఏ దుఃఖం లేని స్థితి, ఏ ఆలోచన లేని స్థితి, అంతకంటే ఏం లేదు. ఇందులో ఏదో చెప్పినట్టున్నారు, నాకు అది పెద్దంత మెమరీగా లేదు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ అయితే ఏంటి అసలు? సరే మళ్ళీ వస్తాడు, నాకు అర్థమైంది, అంత బాగానే ఉంది, కానీ నువ్వేదో నేను ఒక స్టోరీ ఇప్పుడు చెప్తున్న మన టాపిక్ వచ్చి ఏంటంటే అసలు దైవత్వం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, దేవుడు అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, జ్ఞానం అంటే ఏంటి అనేటువంటి విషయాల డౌట్స్ ఈ టాపిక్లో తీరుతాయి. ఇది వచ్చి ఏడో టాపిక్ అనుకుంటా. ఇప్పుడు వచ్చి అడుగుతాడు, నువ్వు నిన్న ఏదో పిచ్చికథ చెప్పావు, గొడ్రాలకి పిల్లలు పుడితే వాళ్ళు అది చేస్తారు ఇది చేస్తారు అన్న రేంజ్లో నాకు అర్థమైంది, నాకేం అర్థం కాలేదంటాడు. సార్ నాయన చెప్తాను విను, నేను నీ భార్యని, నీకు గురువుని, నీ సంక్షేమం కోరదామని అనుకుండేవాడిని. కాకపోతే నీకు ఉండాల్సినటువంటి లక్షణం ఏంటి, నీకంటే ఎవరికి, మనకి. ముందు విను చక్కగా, శ్రవణం, మననం, నిధిధ్యాస, అనుభవం. ముందు అసలు నువ్వు వినవు, నీకు ఆ 2 నిమిషాలు కూర్చునే ఓపికే లేదు, నీ విషయాలే నువ్వు సరిగా సాల్వ్ చేసుకోలేవు, మరి నువ్వు ఈ భగవతత్వాన్ని ఎక్కడ నువ్వు వినగలుగుతావు? అందుకని యథోలాజిక్లు ఉపయోగించకుండా ముందు విను, విషయాన్ని అర్థం చేసుకో. అర్థం చేసుకున్న తర్వాత ఈ అర్థం చేసుకుంటున్న క్రమంలోనే నీకు మననం చేసేసుకుంటావు, అంటే నీకు వండర్ఫుల్గా అర్థమైపోతుంది. అప్పుడు నువ్వు ఆ ధ్యాసలో ఉంటావు, నీకు సాక్షాత్కారం అవుతుంది. సాక్షాత్కారం అంటే ఏం లేదు, నీలో ఉన్నటువంటి నీ జ్ఞానమే నీకు తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే నువ్వు లాజికల్గా అదేంటి ఇదేంటని ఆలోచించవాకు, పోయి అనవసరపు ప్రసంగాలు వాదనలు చేయవాకు. వాదేనా ఏదో అంటారు, ఒక పదం ఉంది, నథింగ్ will come out అనమాట. వాదనలో ఏమి రాదు. అందుకని అనవసరపు విధాలు రాధించి నేను చాలా పండితురాల్ని, నాకు అన్నీ తెలుసు అని ఏదో తెలియనివన్నీ పోయి చెప్పటానికి అది పిచ్చి పిచ్చి వాదనలు చేయవాకు అని చెప్పి ఆమె చెప్తూ అప్పుడు అడుగుతాడు మళ్ళీ. అప్పుడు ఇంకా ఆమెకి నాకు సరైన అర్థమైందిలే, నువ్వు నాకు విషయం చెప్పు, అసలు ఎవరు ఏందో, ఒకళ్ళు రాముడు అంటారు, ఒకళ్ళు విష్ణుమూర్తి అంటారు, ఒకళ్ళు ఆంజనేయ స్వామి అంటారు, ఏంటి వ్యవహారం, అసలు దేవుడు ఎవరు అంటారు. ఇక్కడ ఆ తల్లి హేమలేఖ, ఆ తల్లి అంటే ఎవరు, ఆ జ్ఞానశక్తి, ఆ జ్ఞానశక్తి తర్వాత అబ్సల్యూట్ భగవతత్వం, అది మనకి రివీల్ చేస్తున్నారు. ఏం చేస్తున్నది అయ్యా, ఆత్మ అంటే ఏంటి? నేను అనేటువంటి ఒక జ్ఞానం. అంటే ఏంటి? సృష్టి అంతా వ్యక్తమైంది ఆ నిరాకారమైనటువంటి జ్ఞానంతోనే వ్యక్తమైంది. అందుకని ఇప్పుడు నువ్వు తెలుసుకోవాలి తెలుసుకోవాలంటున్నావు కదా, ఇది మరి ఇది తెలుసుకుంటే నా నోటితో నేను చెప్పగలిగేదాన్ని కాదు. పోనీ చూపించంటావా? ఇది చూడడానికి తగదు, నీ దగ్గరే అది ఉన్నది, నువ్వే డిస్కవరీ చేసి కనుక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, మన వాళ్ళు ఇక్కడ చాలా పదాలు వాడతారు. ఏమేంటి? ఆత్మ, అనాత్మ, స్వరూపం, స్వభావం, సామాన్యం, విశేషం, సత్తు, అసత్తు. నిజం చెప్పాలంటే ఈ పదాలన్నిటికీ ఇప్పుడు నాకు ఈరోజు అర్థమైందైతే అర్థం ఒకటే. అంటే ఏంటి? జ్ఞానం, జ్ఞానం లేని స్థితి. ఏంటి జ్ఞానం లేని స్థితి? 100కి 99 జ్ఞానం లేని స్థితే. జ్ఞానం ఏంటి? జ్ఞానం అనేది ఒకటే, అంతే కదా. ఆత్మకి కదలదు మెదలదు అంటుంటాంగా, మరి ఆత్మకి మెదలదు, కదలదు, పుట్టదు, వెళ్ళదు, కానీ అది ఉన్నది అంటాం. అంటే ఏంటి? ఆ జ్ఞానం అనేది ఉండడం. ఈ తెలుస్తున్నది ఎవరికి? చిత్తుకు తెలుస్తుంది. చిత్ అంటే మన చిత్తం. చిత్ అంటే ఎవరు? మన బుద్ధికే తెలుస్తుంది. అంటే ఏంటి అల్టిమేట్గా ఉన్నది ఏంటి? నిజం చెప్పాలంటే జ్ఞానం ఉంది, బుద్ధి ఉన్నది. ఈ బుద్ధిని తీసుకెళ్ళి ఉన్నదంతా జ్ఞానం అనేటువంటి విజ్డమ్ స్టేట్లో కనుక మనం పెట్టగలిగామంటే ఇంకా మనకు అసలు టెన్షనే లేదు. ఇప్పుడు ఈ మహాతల్లి ఏం చెప్తుంది అంటే, ఏమంటావు అని అడుగుతాడు. ఏమంటావు? ఏం లేదయ్యా నాథా, నువ్వు అర్థం చేసుకో, బాగా గట్టిగా చక్కగా అర్థం చేసుకో, 100% అర్థం చేసుకో, నీ బుద్ధిని అటు ఇటు తిప్పవాకు, నేను చెప్పేది ఏంది చిన్న విషయం కాదు, ఒక్కసారి నీకు అర్థమైందంటే your life is beautiful, అంతకంటే ఇంకేం లేదు, నేను చెప్పింది అర్థం చేసుకోండి. సరే చెప్పు అంటాడు. ఇందులో అర్థం చెప్పడానికి ఏం లేదు. ఇప్పుడు నీ స్వరూపం నువ్వే గ్రహించుకోవాలి. ఎందుకు? నీ స్వరూపం అంటే ఎవరు? నీ స్వరూపం, నీ ఆత్మ, నీ సామాన్యం, నీ సత్తు, ఇవన్నీ ఉన్నది నీ దగ్గరే. అంటే ఇవన్నీ కలిపి వీటన్నిటికీ అర్థం ఏంటి? జ్ఞానం. ఆ జ్ఞానం అనేది ఒకటే, అది మారదు. మారేదంతా ఎవరు? ఇప్పుడు మన స్థితి ఏంటి? నాది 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 అని పెట్టుకున్నాం. అందుకని ఇక్కడ ఏం చెప్తాడు? ఈ నువ్వు మరి నేను ఎట్లా కనుక్కోవాలంటే నువ్వేం కనుక్కోకర్లా, నువ్వు నాది అనుకుంటా. బా ఇది వండర్ఫుల్, బా అర్థం చేసుకుంటే నిజంగా ఎవరికి అర్థం అవుతుందో నాకు తెలియదు, కానీ నాకు ఇప్పుడు నాకు 5-6 ఏళ్ల నాడే నాకు అవగాహన ఉండింది, కానీ అంత పెద్ద అంత డీప్గా లేదు. నువ్వు ఒకసారి ఏంటి మరి నన్ను కాదు నువ్వు కనుక్కోవాల్సింది, నిన్ను నువ్వు కనుక్కో, నీ స్వరూపం ఏంది కనుక్కో. ఇప్పుడు నువ్వు నీ స్వరూపాన్ని నువ్వేమనుకుంటున్నావు? నాది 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 అని మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ఇప్పుడు నువ్వు నన్ను కాదు కనుక్కోవాల్సింది, అసలు ఈ నాది అనేది టెంపరరీయా కాదా అని నువ్వు ప్రాసెస్ చేయి. నాది శరీరం ఉండదు, కొన్నాళ్ళు ఉంటుంది వెళ్ళిపోతుంది. నాది ప్రాణం కొన్నాళ్ళు ఉంటుంది వెళ్ళిపోతుంది. నాది మనస్సు, ఈ ఆలోచనలు కూడా పర్మనెంట్గా లేవు. కాస్త చిన్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఎంగేజ్లో ఉన్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు 60 ఏళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఇది కూడా నాదేను. నాది శరీరం, నాది ప్రాణం, నాది మనస్సు, నాది ఆలోచనలు, నాది భర్త, నా భర్త నాదేగా, అది కూడా నా పిల్లలు నాదే, నా అమ్మ నా నాన్న, నా ఆస్తులు, ఇవన్నీ నాది నాది నాదేగా. ఈ నాది అన్నీ వస్తాయి ఉంటాయి వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసేసేయి. కానీ ఈ నాదిని చెప్తున్నది ఎవరు?
నాది కాదు, నాది కాదు, నాది కాదు, నాది కాదు అంటున్నావు. ఈ నాది కాదు, నాది కాదు అంటున్నది ఎవరు? నేను అనేటువంటి జ్ఞానం. అంటే నీ దగ్గర ఏముంది? నేను అనేటువంటి జ్ఞానం ఉంది. ఆ నేను అనేటువంటి జ్ఞానమే భగవతత్వం. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి, ఇప్పుడు చాలామంది మళ్ళీ ఆధ్యాత్మిక సాధనలు చాలామంటారు, ఉల్లిపాయ పొరల్లాగా ఉన్నాయి, ఉల్లిపాయ పొరల్లాగా సంస్కారాలు ఉన్నాయంటే, సంస్కారాలంటే ఏం లేదు, మన జ్ఞాపకాలే. నాది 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 అనేటువంటి ఈ పొరలు, ఈ జ్ఞాపకాలు, ఈ బుద్ధి కూడా నాది అనేటువంటి ఒక పొరే. అంతే కదా. నా బుద్ధి, నా ఆలోచన, నా మనస్సు, నా ప్రాణం, నా ఆకలి, నా దాహం, నా దప్పికనే అంటున్నాము, నా ఇంటలెక్ట్ అంటున్నాం కదా, నా బుద్ధి అని అంటున్నాం కదా, నా ఇంటలెక్ట్ పెరగాలని అంటున్నాం, నా మనసులో సంకల్ప వికల్పాలు లేకుండా అంటున్నాం కదా, నేను చంచలంగా ఉండొద్దు అంటున్నాం కదా, నేను సుఖంగా ప్రాణశక్తిని వండర్ఫుల్గా ఉండాలంటున్నావు కదా, ఇదంతా నాదే. కాకపోతే ఈ బుద్ధి పొర తాగిన తర్వాత కూడా నీ దగ్గర ఉన్నది నేను అనేటువంటి ఒక జ్ఞానం. నువ్వేంటి మరి నేను ఎలా కనుక్కోవాలి, మరి నేను గురువును పొందాలా అంటాడు. గురువును పొందినా ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చెప్తాడు గురువు సంగతి కూడా. గురువును పొందుతావు, గురువు కూడా నీకు పరోక్షంగానే చెప్తాడు, చూపిస్తాడు, ఇండైరెక్ట్గానే చెప్తాడు. ఇప్పుడు నా కన్ను అంటాను, ఇప్పుడు నా దగ్గర ఒక కన్ను ఉందనుకోండి, ఇప్పుడు నేను గురువు దగ్గరికి వెళ్ళి నా కన్ను చూపించు అంటాను అనుకో, గురువు ఎలా చూపిస్తాడు? గురువు నా కన్ను చూపించాలంటే నా కన్నును తీసి ఇదిగోనమ్మా నీ కన్ను ఇది అని చూపించాలి. ఎలా చూపించగలుగుతాడు గురువు? చూపించలేడు. అంటే ఎవ్వరూ చూపించలేరు. బుద్ధితోటి కానీ మనసుతో కానీ చూడలేము అంటే అర్థం ఏంటి? ఈ లోపల ఉన్నదంతా నిరాకారమైనటువంటి జ్ఞానం. జ్ఞానాన్ని ఎవరు చూస్తారు? జ్ఞానం కదలదు, మెదలదు, మాట్లాడదు, కానీ ఉన్నది. ఆ జ్ఞానమే భగవతత్వం, నీ దగ్గరే ఉన్నది అది. మరి ఇప్పుడు అది ఎవరు చూస్తారు? చూడలేరు. కానీ నువ్వు డిస్కవర్ చేయొచ్చు. అంటే నువ్వు కూడా చూడలేవు, ఎందుకంటే చూడటానికి అక్కడ నామరూపాలు ఉంటాయి కదా, నువ్వు ఎట్లా డిస్కవర్ చేస్తావు? నీకు అది అర్థమవుతుంది. ఎప్పుడు నీ బుద్ధి పొర కూడా తొలగిపోయిందనుకో, అప్పుడు నువ్వు జ్ఞానస్థితిలో నిరాకారంగా ఏ ఆలోచన లేకుండా ఏ కోరికలో కనుక ఉండేటువంటి స్థితి నీ స్థితి. మరి గురువు అక్కర్లేదా అని అడుగుతాడు. అవసరమే. గురువు ఏం చేస్తాడు? టెక్నిక్ చెప్తాడు. తను ఇదిగోనమ్మా నేను ఇట్లా నడిచాను, నా దగ్గర ఇదిగో ఈ కర్ర పెట్టుకొని నడుస్తున్నాను, కాళ్ళు కింద పడకుండా ఉన్నాయి, నువ్వు కూడా ఈ కర్ర తీసుకో, నడుచుకో, నీది నువ్వు గ్రహించు అని చెప్తాడు. అంటే గురువు చెప్పేది కూడా జస్ట్ టెక్నిక్సే. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన టెక్నిక్ను మనం వెతుక్కోవాలి. అంటే మన తెల్లవారు లేచిన బదులు ఎక్కడ ఆలోచన వస్తుందో అది నాది వద్దు, ఎక్కడైతే మన ఇబ్బంది పెడుతుందో అది నాది వద్దు, ఈ నాది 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 అని డిలీట్ చేసేస్తే లోపల ఉన్నటువంటి నేను అనేటువంటి ఆ జ్ఞానస్థితిలో ఉండి నాదిని వాడు, నాదిని వాడద్దని ఎవరన్నా ప్రాణం ఉన్నంతసేపు తినాల్సిందే, ఉండాల్సిందే, జీవత్వం ఉంటుంది. ఈ జీవత్వం అంతా జస్ట్ అసెంబుల్డ్. అసెంబుల్డ్ అంటే శరీరంలో పార్ట్లన్నీ ఎలా తయారు చేసుకున్నామో మనసులో ఆలోచనలన్నీ కూడా చైన్ లాగా పెట్టుకున్నాం. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు నేనే జ్ఞానం అనేటువంటి భగవతత్వ ఆలోచనలో ఉంటావో నీకు నీ నాదికి సంబంధించినటువంటి దాన్ని ఏమంటారు, కంటిన్యూసిటీ ఆఫ్ థాట్స్ ఆగిపోతాయి. ఒక థాట్ తర్వాత ఒక థాట్ తర్వాత వచ్చేవన్నీ శరీరానికి అనేటువంటి విషయం మనకు గ్రహిస్తాము. ఎప్పుడైతే అది గ్రహిస్తామో వెంటనే దాన్ని కట్ చేస్తాం జ్ఞానస్థితిలో ఉన్నప్పుడు. అప్పుడు మరి ఏం చెయ్యమో చేస్తాం. ఏ పని చేసినా ఏమున్నా స్పాంటేనియస్గా, ఎఫర్ట్లెస్లా, ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అంతే కదా. ఇప్పుడు మనం కూర్చొని మాట్లాడుతున్నాం, ఇదంతా ఎఫర్ట్లెస్సే, దీనికి పెద్ద ప్రయత్నం ఏం చెప్పలే. కాకపోతే వినేటప్పుడు మాత్రం అబ్బా ఎంత మేధావులు వీళ్ళు, ఇన్ని వేల సంవత్సరాల నాడు వీళ్ళకి ఇంత తెలివితేటలు ఎక్కడున్నాయి, ఎందుకు ఇంకా అర్థం కావడం అని వాళ్ళ మేధా సంపత్తికి మాత్రం అట్లా కళ్ళ నీళ్ళు గిరగిరా గిరగిరా తిరిగినట్టు అనిపిస్తాయి. కానీ చెప్పేటప్పుడు వాళ్ళ మేధా సంపత్తిని అంతా నా నోట్లో నుంచి వస్తుందని నేను చెప్పలేను. ఎందుకంటే నేను జ్ఞానస్థితిలో ఉన్నామో లేదో మాకు తెలియదు. ఎందుకంటే నా శరీరం అయితే ఉంది, శుభ్రంగా రెడీ, కెమెరా ముందుకెళ్తున్నాము, ఏదో కొద్దో గొప్ప శుభ్రంగా ఉండాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే అర్థం ఏంటి, ఉన్నాయి కానీ అలా ఉండకపోతే కొంపలు అంటుకున్నాయి అనేటువంటి మళ్ళీ భావం అయితే లేదు. అల్టిమేట్ ఏంటి, ఇప్పుడు ఆ మహానుభావులు చెప్పింది ఆ నేను అనేటువంటి జ్ఞానాన్ని పెంచుకోవటమే ఇవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్. మళ్ళీ జ్ఞానం పెంచుకోవటం అంటే ఎక్కడికో పోయి మళ్ళీ పుస్తకాలు చదివి గురువుల దగ్గరికి అక్కడికి పోయి ఇక్కడ పోయి పరిగెత్తి కాదు. జ్ఞానం పెంచుకోవడం అంటే ఈ నాది అనేటువంటి జ్ఞానం తాత్కాలికం అనేటువంటి విషయాన్ని గ్రహించటమే. ఈ నాదిని వాడుతూ నేనులో ఉండటం జ్ఞానం. అందుకే తర్వాత మీరు ఎక్కడికి పోయినానబ్బా మనకు ఒక అల్టిమేట్ ఏంటంటే ఏది మనం చూసినా వెంటనే మనకి భగవతత్వం ఆలోచన కటామని తట్టాలి. లాస్ట్ టైం ఏదో నేను ఒక ఫంక్షను ఏదో షష్ఠి పూర్తి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అగ్ని పెట్టాడు. అగ్ని పెట్టిన తర్వాత అగ్నిలో ఏంటి, అహం మమ, నా పేరు అన్ని మమ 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 అంటున్నాడు. మమ అంటే నాది, అహం అంటే మళ్ళీ ఇక్కడ త్రిపుర రహస్యంలో చెప్పింది ఏంటి, అహం అంటే జ్ఞానం. ఈ నాదెళ్ళి అహంలో కనెక్ట్ అయిపోవాలి. అంటే ఉండేటప్పుడు ఏంటి, ఒక్క జ్ఞానమే ఉంటుంది. మళ్ళీ జ్ఞానం వచ్చి నాదిలో కలవటం కాదు. అంటే అగ్నిలో మనం అగ్ని అంటే దహించేస్తుంది, నీళ్లు శుభ్రపరుస్తాయి. మళ్ళీ పంచభూతాల తత్వాలంతా అంతే. భూమి వచ్చి ఘటం, మనం కూడా శరీరం ఘటం, జడం. అలా కాకుండా నీళ్లు ఎట్లా వ్యాపించుకొని పోతుందో అట్లా మన ఆలోచనలను భగవతత్వానికి దగ్గరికి వ్యాపింప చేయాలి. ఈ నాది అనేటువంటి అహంకారాన్నంతా మళ్ళీ ఇక్కడ అహం అంటే జ్ఞానం, మళ్ళీ కారం అంటే మళ్ళీ మనం తగిలించుకునేటువంటి మన అజ్ఞానం. ఈ అహంకారాన్నంతా అగ్నిలో పడేసి దహించి పారేయాలి. ఎప్పుడైతే దహిస్తావో ఆ జ్ఞానాన్ని నువ్వు దహించలేవు. ఎందుకంటే దానికి నామరూపాలు లేవుగా, అది కదలకుండా కుదలకుండా కూర్చుంది కదా. అప్పుడు నీకు ఆ స్థితి, నేనే ఆ స్వరూపము, నేనే నా జ్ఞానం, ఈ జరుగుతున్న అన్ని కార్యక్రమాలకి బాధ్యత నాదేను. నా అంటే నాది అంటే ఏంటి, నా జ్ఞానం అనేటువంటి విషయం నాకు తెలియకుండా ఇవన్నీ శరీరానికి జరిగిపోయినాయి. భవిష్యత్ అంతా జరగబోయేదంతా ప్రకృతికేను శరీరానికేను. అందుకని వీటి గురించి నేను బెంగపడాల్సిన అవసరం లేదు. కాకపోతే భగవతత్వం ఇచ్చినటువంటి ప్రాణం ఉంది, ఆ ప్రాణంలో భగవతత్వ జ్ఞానం ఉంది. ఆ తర్వాత మనస్సు, ఆలోచనలు ఇవన్నీ కూడా అనవసరపు విషయాలకు వాడకుండా ప్రస్తుతంలో ఆ జ్ఞానస్థితిలో ఉంటూ మాట్లాడినా తిన్నా ఆ జ్ఞానస్థితిలో ఎలా ఉండడమే అది ఆత్మ అంటే. ఆత్మ అంటే ఇంకేదో ఆ సోలు జీలు, సోల్ అంటే జీవాత్మ, జీవానికి సంబంధించిన జ్ఞానం, ప్రాణాత్మ ప్రాణానికి సంబంధించిన జ్ఞానం, తర్వాత దేహాత్మ ఆ దేహానికి సంబంధించినటువంటి జ్ఞానం, మనసుకు సంబంధించిన జ్ఞానం, బుద్ధాత్మ అంటే బుద్ధికి సంబంధించిన జ్ఞానం, ఇవన్నీ కూడా కేవలం క్యాజువల్ తాత్కాలికమైన. ఆ ఒరిజినల్ ఆత్మ వచ్చి భగవతత్వం యొక్క జ్ఞానం. దానికి నామరూపాలు లేవు, క్రియలు లేవు, కోరికలు లేవు, ఏం లేదు. అది ఉన్నది, సర్వత్రా వ్యాపించున్నది, మనతో కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఆమెకు చెప్పింది. అప్పుడు మళ్ళీ అడుగుతాడు, నువ్వు దీన్ని ఎట్లా గ్రహించావో నాకు ఆ టెక్నిక్ చెప్పు అంటాడు. ఇందులో టెక్నిక్ ఏమి లేదయ్యా. ఇప్పుడు నాకు యాక్చువల్గా చెప్పాలంటే మన ఈ ఇదేంటి ఈ మన త్రిపుర రహస్యం వచ్చి దీంట్లో కూడా కొంచెం తంత్రజ్ఞానం ఉన్నది. తంత్రం అంటే ఏం లేదు, పాపం టెక్నిక్స్ చెప్పారు. అందుకని ఈ తంత్రం అంటే మనం డిఫరెంట్గా అర్థం చేసుకొని ఏదో వేరే వేరేవేమోననే ఉద్దేశంతో ఇదంత పెద్ద పాపులర్ కాలేదేమో. ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేసింది రమణ మహర్షి ఆశ్రమం వాళ్లే, ఇంకా వేరే పబ్లికేషన్స్ కూడా పెద్దగా ఏమీ లేవు. దాని గురించి ఎక్కువ చెప్పి రాసింది కూడా లేదు. నాకు చెప్పు అంటే సరే నాకు ఎందుకు చెప్పనయ్యా, నేను ఎలా చేశానో నీకు అలా చెప్తాను విను. ఫస్ట్ ఏం లేదు, నువ్వు ఇవన్నీ పట్టించుకోవాకు, నీ దగ్గర అయితే నువ్వు ప్రాణం పోయేంత వరకు నీ మనసు ఉంది, అందులో దాన్ని మనం కాదనలేము, ప్రాణం ఉంది, శరీరం ఉంది, నువ్వు అన్ని స్విచ్లు ఆన్ చేసి ఈ లోపల ఉన్నటువంటి నీ తత్వంతో నువ్వు అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టు అన్నట్టు చెప్తుంది. అది రేపేం చెప్పింది ఇంకా కంటిన్యూ చేస్తాము. అది ఇంకా ఆయన పోతాడు, ఒక సపరేటు ఏరియా ఏదో తీసుకుంటాడు, ఎవరిని రావద్దంటాడు, తనలో తను కూర్చొని మళ్ళీ పక్కన కిటికీ నుంచి బయటకు చూస్తాడు. ఏంది పిచ్చోళ్ళలాగా జనమంతా ఇట్ట పరిగెడుతున్నారు, వీళ్ళ కోరికలు ఎప్పుడు తీరుతాయి, ఎప్పుడు వీళ్ళ కర్తృత్వ భావమేనా, ఈ చివరికి ఎప్పుడో అప్పుడు వితిన్ సెకండ్స్లో ఏ గుండాగో చచ్చిపోతారు కదా, అప్పుడైనా వీళ్ళకి విషయం అర్థం కావడం లేదా అని ఆలోచన చేస్తూ తను రేపు సాధన చేయబోతాడు. అది ఎలా చేస్తాడు, అది మనకి ఎలా అర్థం అవుతుంది, మనం ఎలా అప్లై చేసుకోవచ్చో చూద్దాం. అబ్బా నిజంగా అన్నీ ఆ తర్వాత ఇంకా రేపు ఇంకా చాలా అసలు ఇవి వింటూ ఉంటే నిజంగా మనకి తెలిసి మనం చేసేవే. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి మాయ అంటే ఇదంతా ఒక మాయ. మాయ అంటే ఏంటి, మెజర్ చేయొచ్చు, నాకు కొంత ఏజ్ ఉంది, ఆ తర్వాత సంగతి మనకి ఇప్పుడు మనం మన ముందున్న వాళ్ళని చూస్తున్నాము, ఇంకా మనం మరి కొత్తగా మనకి ఎవరు చెప్పాలి, అందరి పరిస్థితి అదే, ఇక్కడ ఎవ్వరూ తేడాలు ఏమి ఉండవు. ఆ తర్వాత అది మాయ, తర్వాత మెజర్ చేయొచ్చు. తర్వాత ఇంకోటి ఏంటి, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. ఎట్లా కనపడుతుంది, నా బుద్ధి ఎలా చూస్తే నాకు అలా కనపడుతుంది. అంతా భగవతత్వమే నేను చూడడం మొదలు పెడదాం అనుకుంటే భగవతత్వమే కనపడుతుంది. వీళ్ళు స్వార్థపరులు, వీళ్ళు లాభం కోసం ఉన్నారు, అది ఉన్నారు ఇది ఉన్నారు, ఏదో చెప్తారులే, ఇదంతా నిజమా అని ఆలోచన చేస్తే అలానే కనపడుతుంది. అందుకని మరి అలా కనపడకుండా సత్యం ఉన్నది ఉన్నట్టు కనపడాలంటే, మన బుద్ధి వికాసం జరగాలంటే, నేనే జ్ఞానం అనేటువంటి విషయం అర్థం కావాలంటే ఆ భగవతత్వ స్థితిలో మనం ఉండడానికి ప్రయత్నం చేయటం ఒక్కటి తప్ప రెండో మార్గం లేదన్నట్టు చెప్తున్నారు. రేపు కంటిన్యూ చేద్దాం. అబ్బా నమస్తే.